కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని సజ్జలగుండం గ్రామంలో ఉన్నటువంటి మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నాడని విద్యార్థులు, గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులు 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు మొత్తం 222 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. అయితే ఈ పాఠశాలలో మాత్రం ఒక ప్రధాన ఉపాధ్యాయుడితో పాటు ఒక ఉపాధ్యాయులు విధులు నిర్వహిస్తున్నారు. కానీ రోజు విడిచి రోజు పాఠశాలకు మా ప్రధాన ఉపాధ్యాయుడు వచ్చి బయటికి వెళుతున్నాడని, పాఠశాలకు వచ్చినా కూడా మొబైల్ ఫోన్లలో నిమగ్నమవుతున్నారని, విద్యార్థులను పట్టించుకోవడం లేదని, ప్రతిరోజు బయట ప్రదేశాలకు వెళ్తుంటాడని 4వ తరగతి విద్యార్థినీలు ఈశ్వరి, దీప, లక్ష్మి మరియు ఉపాధ్యాయునితో పాటు గ్రామస్తులు తెలిపారు. ఈ ప్రధాన ఉపాధ్యాయుడు ప్రతిరోజు లేకపోవడంతో పాఠశాలలో 1 నుండి 5వ తరగతి వరకు చదువుకునే విద్యార్థులకు విద్యాబోధన ఒకే ఉపాధ్యాయుని బోధించడం ఆమెకు కూడా చాలా ఇబ్బంది ఏర్పడిందని ఉపాధ్యాయుని తెలిపింది. దీనికి తోడు విద్యా వాలంటీరీ పాఠశాలలో ఉంచి ప్రధాన ఉపాధ్యాయుడు ప్రతిరోజు బయటకు వెళ్తున్నట్లు గ్రామస్తులు కూడా తెలియజేశారు. ఇలాంటి పాఠశాలలో ఉపాధ్యాయులు ఉన్నవారు పాఠాలు బోధిస్తారనుకుంటే ఇలా వచ్చి అలా వెళ్తున్నారని, వారి వల్ల మేము చదవలేకపోతున్నామని విద్యార్థిని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై కోసిగి మండల విద్యాశాఖ అధికారి నాగేశప్పను 111 న్యూస్ రిపోర్టర్లు ఫోన్లో వివరాలు అడగగా, సజ్జలగుండం ప్రధానోపాధ్యాయుడు ప్రసాద్ ఎటువంటి సెలవును కోరలేదని, వ్రాతపూర్వకంగా కానీ ఇవ్వలేదని, మరి ఏ ఇతర సమాచారం మాకు ప్రధాన ఉపాధ్యాయుడు తెలపలేదని, ఆదోని డివిజన్లో విద్యాశాఖ మీటింగ్లో నేనున్నానని విద్యాశాఖ అధికారి తెలిపారు. అయితే ప్రధాన ఉపాధ్యాయుడు రోజు పాఠశాలకు వచ్చి ఇలా వెళ్తున్న తీరును విద్యార్థులకు మరియు గ్రామస్తులకు చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే మండల ఉన్నతాధికారులు సమాచారం ఇవ్వడంతో ప్రధాన ఉపాధ్యాయుడు ఇలా విధుల పట్ల నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నాడని కూడా ఎటువంటి శాఖాపరమైన చర్యలు తీసుకోకపోవడంతో విద్యాశాఖపై అనుమానాలకు దారితీసి చర్చనీయాంశంగా మారిందని గ్రామస్తులు అన్నారు. ఇకనైనా సజ్జలగుండం ప్రధానోపాధ్యాయుడు ప్రసాద్పై ఉన్నత అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో లేదో అని వేచి చూడవలసిందేనని గ్రామస్తులు అన్నారు.
అవునా? మీకు పాఠాలు అయితే జరగడం లేదు,
లేదు సార్.
టీచర్లు లేరు, ఇబ్బంది పడుతున్నారు.
అవును సార్.
నీ పేరు?
నా పేరు you Naina.
U9 MPP school Sajjalagudem.
మా హెచ్ఎం సార్ రోజు ఒక దినం వస్తాడు, కానీ వచ్చిన మా క్లాసులు చెప్పడు, కానీ చెప్పుడు.
పాఠాలు చెప్పడు.
పాటలు చెప్పుడు.
మరి వచ్చి ఏం చేస్తాడు?
వస్తుంటాడు, కొడతాడు, ఫోన్లో వస్తే బయటికి పోతాడు.
ఊకే వస్తాడు, ఊకే సైలెంట్ పెట్టి పోతాడు.
ఫోన్లు మాట్లాడుకుంటూ బయటకు పోతాడు అంతే.
నా పేరు దీప. మా స్కూలు ఎంపీపీఎస్ స్కూల్, గ్రామం సజ్జలగుడ్డ. మా హెచ్ఎం సారు ప్రసాద్ సారు ఒకరోజు ఇడిసి ఒకరోజు వస్తాడు. చెప్పడు, కొడతాడు అంతే.
కొడతాడు, పాఠాలు చెప్పడు. ఎక్కడ పోతాడు మళ్ళీ? ఎక్కడ పోతాడు?
బయట ఫోన్ మాట్లాడు.
బయటికి ఫోన్ మాట్లాడుకుంటూ పోతాడు HM sir.
Fourth class.
Fourth class HM sir పాఠాలు చెప్పుడు. మరి ఇబ్బంది కదా మీకు కదా? మరి ఎట్లా చదువుకుంటారు మీరు?
మేమే చదువుతాం.
మీరే చదువుకున్నారా? మీరే వచ్చి సార్ లేకున్నప్పుడు హెచ్ఎం సార్కి ఫోన్లో వస్తే బయటికి పోతాడా?
వచ్చిన రోజైతే కొద్ది వరకు పట్టించుకుంటారు.
అవును.
మిగతా రోజులు ఎక్కువ సెలవుల్లో ఉంటారు సార్. ఫోన్స్ పెడుతుంటారు.
ఇప్పుడు 1 నుంచి 5 తరగతులు ఉన్నాయి కదా మేడం ఇక్కడ.
అవును సార్.
వాటిల్లో ఏదైనా పాఠాలు చెప్తారా?
పాఠాలు అంటే వచ్చిన రోజు ఒక క్లాస్‌లో కాసేపు కూర్చుంటారు సార్.
అంతే.
అంతే.
స్టాఫ్
స్టాఫు ట్రాన్స్‌ఫర్స్ అవ్వడం వల్ల స్టాఫ్ ఏం లేదు సార్.
ఇబ్బంది ఉంది.
ఇంకొక మేడము మెటర్నిటీ లీవ్‌లో ఉంది. నెక్స్ట్ మంత్ జాయిన్ అవుతున్నారు సార్.
ఇప్పుడు మీరు ఒకటే మేడం.
ఇప్పుడు నేను, హెచ్ఎం సార్.
హెచ్ఎం సార్ ఈరోజు రాలేదు మేడం.
ఈరోజు రాలేదు.
మరి పిల్లలు ఐదో తరగతి పిల్లలు చాలా ఇబ్బంది పడతారు కదా పాఠాలు లేక.
నా బాధ్యత నేను చేస్తున్నాను సార్.
అవునవును మేడం. హెచ్ఎం సార్ అయితే రాలేదు.
రాలేదు.
ఓకే మేడం. రోజు అయితే ఒకరోజు ఇడిచి ఒకరోజు వస్తాడా అని చెప్తున్నారు.
అవును.
మేడం.